జై శ్రీరామ్ అండి. ఈ మధ్యకాలంలో మనందరం బాగా ఎక్కువగా చూస్తున్నది ఏంటి అంటే బ్యాంకు దొంగతనాలు. బెంగళూరులో కూడా State Bank of India Bengaluru బ్రాంచ్లో నైట్ 7కి బ్యాంక్ మేనేజర్లు, స్టాఫ్ అంతా మూసేసి కీస్ వేద్దామన్న టైంలో ఒక 8-9 మంది చొరబడి బ్యాంకులోకి వాళ్ళని తాళ్లతో కట్టేసి పడేసి అక్కడున్న మేనేజర్ దగ్గర సేఫ్టీ కీ తీసుకుని ఆయన ఆ దొంగ తీసుకున్నాడు మేనేజర్ దగ్గర నుంచి. శుభ్రంగా బ్యాంకులో ఉన్న డబ్బు బంగారాలు దోచేశారు. బంగారం ఎంతో తెలుసా? 50 కోట్ల రూపాయల బంగారం, 8 లక్షల క్యాష్, మొత్తం 50 కోట్ల రూపాయలకి బంగారం తీసుకెళ్లారు. చూసారా? మరి ఇవన్నీ గవర్నమెంట్ లెక్కలు ఎలా చెప్తుంది మనకి? మనకి లోపల మనం సిల్వర్ పెట్టుకుంటాం, బంగారం పెట్టుకుంటాం, కావాల్సిన వస్తువులు పెట్టుకుంటాం, డబ్బు పెడతాం. మన డబ్బు పోయింది అని చెప్పి ఇప్పుడు ఎక్కడి నుంచి కంప్లైంట్ ఇస్తాం? ఈ మధ్యకాలంలో అగ్ని ప్రమాదాలు జరగటం, ఫైళ్ళు తగలబడిపోయినాయి అంటాం. మనం దాంట్లో రాస్తాం మనం ఏమై ఐటెం పెట్టామో, ఆ పేపర్ తగలబడిపోయింది అనుకోండి ఫైలు. ఇవి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవన్నీ మీరు బ్యాంక్ అధికారులతో వెళ్ళి మాట్లాడండి. సార్, మా బ్యాంకుకి ఇంత దారుణంగా నడి రోడ్డు మీద SBIలో దొంగతనం అంత దారుణంగా జరుగుతున్నా ఎలాంటి ఇది ఇలా తెలియకుండా జనానికి వాడు దోచుకెళ్ళాడు అంటే ఆలోచించండి, ఎంత పగడ్బందీగా దొంగలు వస్తున్నారు. మీ బ్యాంకులో పెట్టుకున్న మీ బంగారాలు కూడా సేఫ్టీ అని గ్యారంటీ ఉందా? ఇంట్లో పెట్టుకుంటే మనం ఊరెళ్ళినప్పుడే దొంగడు వస్తాడు, బ్యాంకులో అయితే ఎప్పుడు ఏ నిమిషమైనా రావచ్చు. అది ఇంకా ఇంట్లో పెట్టుకుని హస్బెండ్ ఒకసారి ఫంక్షన్కి వెళ్ళి వస్తే మీరు వైఫ్ ఒకసారి ఫంక్షన్కి వెళ్ళి ఇంట్లో వాళ్ళు కొంతమంది ఇంట్లో ఉంటే నయం అనిపిస్తుంది నాకున్న ఇప్పుడున్న పరిస్థితులను బట్టి. అర్థమైందా? అది ఫ్లోర్లో ఇప్పుడు అందరూ దొంగలకు కూడా తెలిసిపోతుంది, తెలియనివ్వండి ఏం చేస్తాము. ఫ్లోర్లు చేయించుకునేటప్పుడే అందరూ వుడ్ వర్క్ ఫ్లోరింగ్ చేయించుకుంటున్నారు. అలాంటప్పుడు అడుగున సేఫ్టీ లాకర్లు పెట్టుకుంటున్నారు. మరి మీ అందరికీ తెలియాలంటే కొన్ని కొన్ని చేయించుకోండి. దాని తర్వాత మంచాల్లో సొరుగుల్లో చేయించుకుంటున్నారు, డైనింగ్ టేబుల్ సొరుగుల్లో చేయించుకుంటున్నారు, కుర్చీ సీట్ కింద చేయించుకుంటున్నారు, చెప్పుల స్టాండ్ లాంటివి అలాంటివి ఏదైనా ఇంట్లో పెట్టుకున్నా కూడా ప్రతి దానికి సేఫ్టీ అలారం, సేఫ్టీ లాకర్ లాగా పెట్టుకుంటున్నారు. అర్థమైందా? అది ఒకటి. రెండోది, మీరు బంగారం దాంట్లో పెట్టినప్పుడు ప్రతిదీ ఫోటో తీసుకుని వాటిని జిరాక్స్లు తీయించుకుని అట్టి పెట్టుకోండి మీ దగ్గర. అప్పుడు ఎప్పుడన్నా మీకు బంగారం దొరికినప్పుడు ఆ ఫోటో ఎక్కడన్నా మనకి మిస్ అయిపోయినా ఆ మీ దగ్గర ఉన్న ఆ ఫోటోని బట్టి మీరు ఆ బ్యాంక్ అధికారులకు ఇచ్చారు అంటే వాళ్ళు వెంటనే మనకి ఇస్తారు. ఏ బ్యాంకుల్లో కొనుక్కున్నారో ఏ ఫోటోకి ఆ ఫోటో వెనకాల మీరు ఆ కొనుక్కున్న షాపుది పిన్ కొట్టి పెట్టుకోండి.
దాన్ని బిల్లుని ఆ లాకర్లో పెట్టిన ఫోటో ఆ హారానికి దాని వెనకాల దాని బిల్లు పెట్టి పిన్ కొట్టి ఒక చోట సేఫ్గా ఒక ఫైల్ లాగా తయారు చేసి అట్టు పెట్టుకోండి. ఇక డబ్బు దాంట్లో పెడతారు అందరూ, మరి అవి పోతే ఎలా లెక్కలు చెప్తారో తెలియదు. అందుకని ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి ఇంట్లో పెట్టుకునే వాళ్ళు. ఇంకోటి, మన లేడీస్ పెట్టికోట్స్ కానీ దానికి కానీ చక్కగా చిన్న పర్సు లాంటివి కుట్టించండి. కుట్టించి దాంట్లో బంగారాలు పెట్టి చక్కగా జిప్ వేసేసి మడత పెట్టేసేసి కబోర్డ్లో పెట్టేసినా మీరు సేఫ్గా ఉంటారు. చూడండి, దొంగలు చూస్తే ప్రతి ఇంట్లో వెళ్ళి వెతకలేరు కదా. మరి మీకు నేను చెప్పాలంటే ఎలా చెప్తాను? ఆ జిప్పు వేసేసి చక్కగా మడతలు పెట్టేసి సైలెంట్గా పెట్టేసేయండి. లేకపోతే ఒక తాడు మీద ఆరేసేసి క్లిప్ పెట్టేయండి. అర్థమైందా? మనకంటే తెలియగల వాళ్ళే దొంగలు. కానీ కొన్ని కొన్ని పనులు మనం ఊరెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. మనం బాల్కనీలే కదా, ఎట్లాగో అపార్ట్మెంటు, అలాంటప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని చేసుకుంటూ ఉండండి. దేవుడి గుట్లో కూడా కబోర్డు వెనకాల దేవుడు కబోర్డు వస్తుంది కదా, దాని వెనకాల పెద్దది ఎలాగో మనం ఫోటో చేయించుకుంటాము, ఆయనది పెడతాము, దాని వెనకాల లాకర్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకోండి. అది పరిస్థితులు. ఆఖరికి వాళ్ళు ఫ్రిడ్జ్ వదిలిపెట్టట్లేదు, ఇంటికి దొంగలు వస్తే సన్ సైడ్లు వదిలిపెట్టట్లేదు, ఫ్యాన్లు వదిలిపెట్టట్లేదు, ఏది వదిలిపెట్టట్లేదు. అది రెక్లీనర్లలో, వాషింగ్ మిషన్లో మీరు ఊర్లు వెళ్ళేటప్పుడు ఇలా కొంచెం కొంచెం జాగ్రత్తగా, లేకపోతే బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో వాషింగ్ మిషన్లో కానీ రెక్లీనర్ల సీట్ల కింద కానీ ఇలా కొన్ని కొన్ని ప్లేసుల్లో పెట్టుకోండి. టెడ్డీ బేర్ లాంటి బొమ్మలు వస్తాయి, దానికి జిప్పు ఉంటుంది. ఆ జిప్పు లోపల దానికి ఎట్లా కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ లోపల బొమ్మలు దాచుకుని, పైగా కాస్ట్లీగా కనిపించి అందంగా కనిపించే బొమ్మలు పెట్టకండి, చెత్త చెత్త బొమ్మల్లో పెట్టండి. అలాంటి దాంట్లో పెట్టుకోండి. ఫ్లవర్ వాజ్ ఉంటుంది, కింద కుండీ ఒకటి ఉంటుంది, కిందది వేరే కుండీ ఉంటుంది, దాంట్లో కొన్ని పెట్టుకోండి. అలా కొన్ని కొన్ని మీరు చేసుకునే జాగ్రత్తలు చేసుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. అర్థమవుతుందా? టీవీ గోడకు పెట్టేసి ఉంటుంది, దాని వెనకాల వేసుకోండి. ఒక పర్స్ ప్యాకెట్లో జూట్ బ్యాగ్లో పెట్టేసి దాని వెనకాల వేయండి. వాడు వచ్చిన తర్వాత బీరువాల పగలు కొడతాడు, అన్నీ పగలు కొడతాడు, ఎట్లాగో పోతాయి. కానీ ఇలా బయట పెడితే ఇంకా పోతాయి కదా అని చెప్పి ఎవరు అడగద్దు. నాకు ఊరికే సలహాలు చెప్తున్నాను కాబట్టి పాటించండి, ఆచరించండి అని చెప్పట్లేదు. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటివి ఇబ్బంది కలగకుండా ఉంటాయి. కర్టెన్స్ ఉంటాయి మనకి, కర్టెన్స్ వెనకాల జోబులు కుట్టించి మందమైన వాటికి జిప్పు పెట్టారనుకోండి కనిపించకుండా, దాంట్లో జూట్ బ్యాగ్లో పెట్టి పెట్టారనుకోండి, ఎవరికి తెలియదు. అర్థమైందా? ఆ స్టూల్స్ ఉంటాయి ఇంట్లో, ఏది పెద్దవాళ్ళు కూర్చునేవి, మనం ఫ్యాన్లు తుడుచుకోవడానికి ఉండేవి, దానికి చక్కగా ఒక పేపర్లో కానీ కవర్లో కానీ గోల్డ్ పెట్టేసి ప్యాక్ చేసేసి దానికి పెట్టి క్లిప్లు ప్లాస్టర్ వేసేసారనుకోండి, అదొకటి విడిగా సేఫ్గా ఉంటుంది. అలాంటి స్టూల్స్ దగ్గర అడుగున స్టూల్ అడుగున పెట్టేస్తే ఆ స్టూల్ వాడు వెతుక్కోవాలని వాడికి అనిపించదు కదా. ఇలాంటివి ఎన్నో జాగ్రత్తలు ఉంటాయి. అలాంటి జాగ్రత్తలన్నీ పాటించండి. పాటిస్తేనే మీ బంగారం సేఫ్గా ఉండగలుగుతుంది. లేకపోతే ఇలా దొంగలు లాకర్లలో పెట్టుకున్నా కూడా, బ్యాంకుల్లో పెట్టినా కూడా ఇలా ఎత్తుకుపోతుంటే ఏం చేస్తాను చెప్పండి, అవునా కదా? వాషింగ్ మిషన్లు, రెక్లినర్లు, టీవీలు, ఇలా ప్రతి దాన్ని వాడుకుంటూ ఉంటే మన ఇంట్లో ఉన్నదాన్ని మనకి కొంచెం ఇబ్బంది కలగకుండా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు వెంటనే మనకి సేఫ్టీ అలారాలు కూడా ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడన్నా కెమెరాలు పెట్టుకుని ఫిక్స్ చేసుకుంటే మనకు ఆ ప్లేస్లోకి ఎవరైనా వచ్చారు అనగానే మనకి మెసేజ్ వస్తుంది, మనం చూసుకోవడానికి ఉంటుంది. వెంటనే కెమెరాలు కూడా వెంటనే వాడి కనిపించేవి విరిచేసేవి కాకుండా కనిపించని కెమెరాలు కూడా ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. మనం ఒక ప్లేస్లో బల్బ్ ఫోల్డర్ ఉంటుంది కదా, దాంట్లో కనుక చిన్న కెమెరా బిగించుకోండి. వాడు ఏమనుకుంటాడు, బల్బుదే అనుకుంటాడు. కెమెరా మళ్ళీ విడిగా ఒకటి పెట్టండి. అప్పుడు మనకి ఇక్కడ మనిషి గదిలో ఎవరు తచ్చాట్లాడినా, ఎవరు లైట్ వేసినా నైట్ టైంలో మనకి వెంటనే అలారం మోగే విధంగా కెమెరాస్ వచ్చాయి. అలాంటివి ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. అమ్మా, ఇట్లా బ్యాంకులో పెట్టిన తర్వాత ఆ బంగారాలు పోతుంటే ఆ టెన్షన్ ఎలా ఉంటుంది. పిల్లల పెళ్ళిళ్ళ కోసమని, మనం ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళటం కోసమని దాచుకుంటాం. బంగారం, సిల్వరు అన్నీ ఎత్తుకుపోతాడు అనుకోండి, ఈ బ్యాంక్ వాళ్ళు ఎలా లెక్క చెప్తారో మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనం చూడాలి, ఏ బ్యాంక్ అయినా కానీ అది పరిస్థితి. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ పెట్టేయండి. ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలో మన ఫాలోవర్స్కి కామెంట్ రూపంలో పెడితే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ వీడియోనే దొంగ చూశాడు అనుకోండి, వాడు కూడా ఇవన్నీ టచ్ చేస్తూ ఉంటాడు. మరి ఏం చేస్తాం, దాచుకోవాలి తప్పదు, అవునా? కనుక మనందరం ఇట్లా ఎక్కువగా ప్లానింగ్లో చేసుకుంటూ ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీకేమనిపిస్తుందో చూడండి, మీకు దాన్ని బట్టి మనం చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. జర్నీలోకి వెళ్ళేటప్పుడు కూడా స్టీల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కాబట్టి దాంట్లో వేసేసుకుని బాటిల్ మామూలుగా బ్యాగ్లో పెట్టేసుకుంటే వాడు వాటర్ బాటిల్ తీయమని ఎవడు అడగడు. అలా కూడా జాగ్రత్తల్లో వెళ్ళొచ్చు. అర్థమైందా? బ్యాగ్లో ఉన్నా కూడా కొట్టి ఎలాగో తీసుకుంటాడు. అదేదో స్టీల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కాబట్టి లోపల ఏమున్నాయో వాడికి తెలియదు. అది గలగలా మోగటానికి లేకుండా దాన్ని చక్కగా జూట్ బ్యాగ్లో పెట్టి ప్లాస్టర్లు వేసేసి చక్కగా పగలకుండా అవేం పాడకుండా బాక్స్లో పట్టే విధంగా అలా వేసుకోవచ్చు. చాలా చాలా ఉన్నాయి అవి వేసుకునే విధానం. పెద్ద పెద్ద హారాలు అంటారా, అవి ఎలాగో ఎలా పట్టుకెళ్ళాలనేది మీరే కొంచెం ప్లాన్ చేసుకుని దాన్ని బట్టి తీసుకెళ్తూ ఉండండి. అర్థమైందా? అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. బ్యాగులు, సూట్ కేసులు కూడా చాలా సేఫ్టీగా ఉన్న బ్యాగ్స్, సూట్ కేసులు వస్తున్నాయి. అలాంటివి కూడా చూసుకుని కొనుక్కోండి. బట్టలు ఉంటాయి, బట్టలు అడుగున ఇంకో సేఫ్టీ పౌచ్ లాగా వస్తుంది, అదొకటి చూసుకోండి. ఓకేనా?